Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ పంపిణీకి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ పంపిణీకి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఆగస్టు నెలలో 1వ తారీఖు నుంచి పంపిణీ చేస్తున్న పెన్షన్లకై లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొంతమందికి అయితే పెన్షన్లు అయితే కొట్టివేయడం జరిగింది. మరి కొంతమందికి పెన్షన్లు అనేది ఒక రోజులోనే పంపిణీ చేయాలని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. NTR భరోసా సామాజిక పెన్షన్ పథకం కింద ఆగస్టులో లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు 126.03 కోట్ల రూపాయలు మంజూరైనట్లు కలెక్టర్ డాక్టర్ విజయ్ కుమార్ వెల్లడించారు. వినోద్ కుమార్ వెల్లడించారు. 1వ తేదీ నుంచి మొత్తం 2,87,656 మంది లబ్ధిదారులకు ఇంటింటా పెన్షన్ అందజేస్తున్నామన్నారు. సాంకేతిక సమస్యల కారణంగా ఇబ్బంది ఏర్పడితే 2న పూర్తిగా అందజేస్తామన్నారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. జూలైలో పెంచిన మొత్తాన్ని పంపిణీ చేశాం. ఆగస్టులో కూడా పెంపుదల ప్రకారం 3,000 నుంచి కొందరికి 4,000 రూపాయలు, మరికొందరికి 6,000 రూపాయలు, గతంలో 5,000 తీసుకునే వారికి కొందరికి 10,000 రూపాయలు, మరికొందరికి 15,000 రూపాయలు చొప్పున పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. పింఛన్దారులు ఎవరూ కూడా సమీప సచివాలయాలు, ఇతర కార్యాలయాలకు వెళ్ళొద్దన్నారు. సచివాలయ ఉద్యోగులు ఇంటి వద్దకే వచ్చి ఇస్తారు, పంపిణీ చేస్తారు అని చెప్పారు. ఆగస్టు 1న ఇంటి వద్దే ఉండాలని లబ్ధిదారులకు సూచించారు. కాగా ప్రతి ఉద్యోగి కేవలం 60 నుంచి 70 మందికి మాత్రమే లబ్ధిదారులకు మ్యాపింగ్ చేశారు. ఉదయం 6 గంటల నుంచే పంపిణీ ప్రారంభించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, గత నెలలో మనం గనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా 1వ తారీఖున దాదాపుగా 99% మందికి అయితే పంపిణీ అయితే చేసేసారండి. ఎన్ని సాంకేతిక కారణాలు ఉన్నా, సర్వర్ డౌన్గా ఉన్నా కానీ పెన్షన్లు అనేది పంపిణీ చేశారు మన యొక్క ప్రభుత్వం వారు. అయితే మనకు ముందుగానే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. దాదాపుగా 99% మంది లబ్ధిదారులకు 1వ తారీఖునే పంపిణీ చేయాలి అని ఆయన సూచించారు. ఎవరైనా తీసుకోలేనటువంటి వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి 2వ తారీఖున పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఆల్రెడీ డబ్బులు అయితే విడుదల చేసేసారండి. దాదాపుగా మనకు 126.03 కోట్ల రూపాయలు మంజూరైతే చేసేసారు. అయితే ఈ రోజునే మన యొక్క సచివాలయ సిబ్బంది బ్యాంకులకు వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొని పెట్టుకుంటారు. మనకు రేపు లోపల మనకు డబ్బులన్నీ రెడీ చేసుకొని 1వ తారీఖు ఉదయం 6 గంటల నుంచే ఈ పంపిణీ అనేది చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.